హలో అండి, welcome to our channel software house of. ఈరోజు మన వీడియోలో పసుపు పులుసు అయితే చూసేద్దామండి. ముందుగా మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, నల్ల మిరియాలు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. దీంతో పాటు కొద్దిగా పసుపు అలాగే చింతపండు కూడా నానబెట్టుకోండి. పసుపు కొద్దిగా నానిన తర్వాత నేను ఇలా దంచుకుంటున్నాను. ఇలా దంచడం వల్ల ఏమవుతుందంటే చాలా స్మూత్గా పేస్ట్ వస్తుందన్నమాట. ఈజీగా మనకి మిక్సీ పట్టేయచ్చు. మిక్సీ పట్టకపోయినా పర్లేదు, బట్ నేను మిక్సీ పట్టే వేసుకుంటా. అలా అయితే పులుసు మంచి స్మూత్గా వస్తుంది అని చెప్పి ఇది కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇది యాక్చువల్లీ మా మామగారి స్పెషల్ అనమాట. మీ ఇంట్లో ఎవరైనా మామగారులు ఉంటే ఈ వంట తెలుసేమో ఒకసారి అడగండి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీ వేసుకొని, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని, మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా పులుసు వేసేసుకోండి. ఇది వేసి ఎంత బాగా మరిగితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఉప్పు అలాగే సరిపడా పసుపు ఆల్రెడీ దీంట్లో ఉంది కాబట్టి ఆ రెండు యాడ్ చేయట్లేదు. ఇది ఆల్రెడీ పసుపు పులుసు కాబట్టి ఇంకా పసుపు యాడ్ చేయట్లేదు. ఉప్పు ఆల్రెడీ మనం మిక్సీ జార్లో వేసేసాం కదా, సో అందుకే వేయట్లేదు. ఇలా మొత్తం పులుసు వేసుకున్నాక లాస్ట్లో ఇట్లా కారం వేసి బాగా కలుపుకోండి. ఈ పులుసు వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి.